ఈ మూడు బొమ్మలు ఇంట్లో ఉంటే అప్పు అవసరమే ఉండదు. ఇంటి లోపల సంపద, మనశ్శాంతి, పాజిటివ్ వైబ్రేషన్స్ కోసము ఇంట్లో మూడు రకాల వస్తువులను పెట్టుకోవాలని వాస్తు పండితులు సూచిస్తున్నారు. మొదటిగా చేప విగ్రహం. కొంతమందికి ఆస్తి అంతస్తులు అన్నీ ఉన్నా ప్రశాంతత ఉండదు. అలాంటి వారు ఇత్తడి లేదా వెండి చేప విగ్రహాన్ని ఇంటి లోపల పెడితే ఆ ఇంట్లో అంతా శుభమే జరుగుతుంది. అయితే ఆ చేప విగ్రహాన్ని ఉత్తర ఈశాన్యం వైపు చూసేలా పెట్టుకోవాలి. ఆ చేపను ఉంచుకోవడం ద్వారా ఆదాయం కూడా పెరుగుతుందని చెప్తున్నారు. తాబేలు విగ్రహాన్ని లేదా చిన్న తాబేలు బొమ్మను ఇంటి లోపల పెట్టుకున్నట్లయితే ఆ ఇంట ఆనందం ఉంటుంది. అయితే ఇంటి లోపలికి తీసుకొచ్చి ఆ తాబేలు విగ్రహం కూడా మెటల్ది అయి ఉండాలి. ఈ విగ్రహాన్ని ఇంట్లో పెడితే ఆటోమేటిక్గా కుటుంబ సభ్యులకు ప్రశాంతత చేకూరుతుంది. మూడవది ఏనుగు. ఇంటి లోపల సంపద ఎప్పటికీ ఉండాలంటే వెండి లేదా ఇత్తడి ఏనుగు విగ్రహాన్ని పెట్టాలి. ఈ విగ్రహాన్ని ఇంటి లోపల పెట్టుకుంటే రోజువారీ సమస్యలు కూడా ఇట్టే పరిష్కారం అవుతాయని వాస్తు శాస్త్ర నిపుణులు చెబుతున్నారు.